కాలే చాలా గ్రేట్ మాస్టర్ సార్ మాకు అక్కడ మాకు మంచి సహకారం అందిస్తారు సారు. వారి సందేశాన్ని ఇందాం ఫస్ట్.
ఈరోజు మనకి మీకందరికీ మనందరం కలుసుకోవడానికి ముఖ్య కారణమైన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎన్నో యుగాలుగా ఎదురు చూస్తున్నటువంటి అత్యంత గొప్పదైన మార్గము ఈ ధ్యానం అనేది. ఎందుకు మీరు మాటల్లో అతిశయోక్తులు చెప్పడం కాదు, ఇది నిజంగా ఆచరణ యోగ్యమైనటువంటి అత్యంత సులభమైనటువంటిది. ఎవరైనా ఈజీగా పాటించి అత్యున్నత మార్గం అంటే కంప్లీట్ చేసుకోవడానికి ఎన్నోసార్లు భూమి మీదకి వచ్చి మళ్ళీ మార్గాన్ని తప్పి ఎన్నో కారణాల వలన మళ్ళీ మళ్ళీ తిరిగి ఈ యొక్క జనన మరణ చక్రంలో ఇరుక్కొని మనము కొన్ని లక్షలాది సంవత్సరాలుగా ఈ భూమి మీదకి వస్తుంటాం. కానీ ఇప్పుడు మనకి లభించినటువంటి ఈ మార్గము అత్యంత సులభమైనది. మనకి శ్వాస మీద ధ్యాస అనేటువంటి మార్గాన్ని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు ఎవరికైనా కూడా ఈజీగా మనం ఫాలో కాగలిగేటువంటి, ఎవరైనా ఆచరణాత్మకంగా మనము మనం ఆచరించి ఒక మనం ముక్తిని పొందడానికి ఉపయోగించేటువంటి మార్గము. ఎవరికి ఇది కష్టతరం కానే కాదు. ఈ ధ్యానం అనేటువంటిది మనకి ముఖ్యంగా ఎక్కడి నుంచి వచ్చింది ధ్యానం అనేటువంటిది అంటే శివుడి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయింది మనకి ధ్యానం. శివుడు మొట్టమొదటిసారిగా ధ్యానంని తన యొక్క శిష్యులకి ఏ చెప్పినప్పుడు నూట పన్నెండు రకాల ధ్యాన పద్ధతులను చెప్పాడు. సో అందులో మనకి ఈ యొక్క ఆనాపాన సతి అనేటువంటి మార్గము చాలా అత్యంత సులభమైనది. మనము చూస్తుంటాం సమాజంలో మరి రకరకాల ధ్యాన పద్ధతులు ఉంటాయి, కొన్ని మనకి ఆచరణ సాధ్యం కానటువంటి ఉంటాయి. కానీ ఇది ప్రతి గృహిణికి కానీ ప్రతి వ్యక్తికి కానీ సమాజంలో జీవిస్తూ మనం ముక్తి మార్గంలో ప్రయాణించడానికి సులభంగా మనకి దొరికినటువంటి చాలా విలువైన మార్గం ఇది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తూ ఉంటే దాని రుచిని మనము చూడగలుగుతాం. లేకపోతే దీన్ని ఎన్ని రోజులు విన్నా కూడా దాన్ని రుచి చూడకపోతే చాలా కష్టం, మనకి తెలియనట్లు ఉంటుందన్నమాట. ఒక్కసారి టేస్ట్ చూస్తే మనకి ఏదో తెలుసు. ధ్యానం యొక్క విలువ తెలియాలంటే మనం ధ్యానం చేయాలి. ఆ ధ్యానం యొక్క ఫలాల్ని మనము మన జీవితంలో ఆనందించాలి, అనుభవించాలి, అప్పుడు తెలుస్తుంది. నా నేను మొట్టమొదటిసారి ఈ ధ్యానం గురించి తెలియడానికి నేను నా యొక్క ప్రస్థానం ఎలా స్టార్ట్ అయిందంటే, నేను రెండు వేల నాలుగులో డిగ్రీ చదువు చదివేవాడిని. అప్పుడు నాకు విపరీతమైనటువంటి బ్యాక్ పెయిన్ అనమాట, అంటే నడుము నొప్పి. సో నా ఏజ్ అప్పుడు జస్ట్ ఒక సెవెంటీన్ ఇయర్స్ ఉంటుంది. కానీ ఆ టైంలో నాకు ఈ యొక్క నడుము నొప్పి రావడం అనేది చాలా కష్ట విచిత్రంగా అనిపించింది మా ఫాదర్కి కానీ మా పేరెంట్స్కి కానీ. ఒక స్టూడెంట్గా ఉన్నాను ఆ టైంలో. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు కనీసము కూర్చొని చదువుకోవడానికి కూడా నాకు చేతయ్యేది కాదు, పడుకొని ప్రిపేర్ అయ్యేవాడిని. సో అలాంటి సందర్భంలో ఎంఆర్ఐ స్కానింగ్స్, న్యూరాలజిస్టులు, ఆర్థోపెడిషియన్స్ కర్నూలులో ఉండేవాడిని నేను. సో అక్కడంతా చూపించుకున్నా కూడా అన్నింట్లో మనకి రిపోర్ట్స్ ఏమొస్తున్నాయంటే నార్మల్ అని వస్తున్నాయి, కానీ పెయిన్ మాత్రం భయంకరంగా ఉండేది. సో మరి అలాంటి సందర్భంలో డాక్టర్స్ ఏం చెప్పారంటే, నువ్వు ఉదయం రెండు ఎగ్స్, సాయంత్రం రెండు ఎగ్స్, బలంగా నువ్వు తయారు కావాలంటే అలా తిను అని చెప్పి చెప్పారు. అలా మూడు నెలలు నేను ట్యాబ్లెట్స్ వాడాను. ఆ రోజులో నెలకు ట్యాబ్లెట్లు అంటే దాదాపు పదహైదు వందల ట్యాబ్లెట్లు రాసి పదహైదు వందల రూపాయలు, అది చాలా కాస్ట్ అప్పుడు. సో నాకు అప్పుడు ఎంఆర్ఐ స్కానింగ్ చేయడానికి నాలుగు వందల నాలుగు వేల ఐదు వందలు అయింది. సో ఆ సంవత్సరము మా పొలం, నాది ఎర్రకోట గ్రామము. సో మా పొలం వేసినాము, పొలంలో సన్ఫ్లవర్ వేసింటే ఆ పొలం మొత్తం పండిస్తే పదివేలు వచ్చింది. కానీ నాకు నాలుగు వేల ఐదు వందలు స్కానింగ్కే అయింది. చాలా బాధపడ్డాను. మా పేరెంట్స్ అందరూ కష్టపడితే ప పదివేలు వచ్చింది, అలాంటి నాకు ఒక్కడికే ఇంత పెట్టాలి కదా అని చెప్పి బాధపడినాను. కానీ తర్వాత మా ఫ్రెండ్, మా రూమ్మేటు నాగరాజ్ సార్ అని ఆయన నాకు కర్నూలు బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని పరిచయం చేశాడు. సో అంతకుముందు నేను శివదీక్షలో ఉండేవాడిని. నేను ఇంటర్మీడియట్ చేసేటప్పుడు శివదీక్షలో ఉన్నప్పుడు పత్రి సార్ యొక్క ఫోటోని నేను క్యాలెండర్లో చూశాను. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనేటువంటి అది చదివాను నా క్యాప్షన్. కానీ నాకు ధ్యానం ఎలా చేయాలో శివదీక్షలో ఉన్నప్పుడు తెలిసేది కాదు. ఒకవేళ ఓం నమ శివాయ అని మంత్రదీక్ష ఇలా మాల తిప్పడము అలా చేసేవాడిని. కానీ ధ్యానం చేయాలని లోపల ఉండేది. కానీ నేను ఈ బ్యాక్ పెయిన్ వల్ల నేను ధ్యానంలోకి రాగలిగాను. సో కొన్ని రోజులు ధ్యానం చేశాను. నాకు తెలియకుండానే ఒక నలభై రోజుల లోపలే నాకు ఏమైపోయిందంటే, నేను రోజు బుద్ధా పిరమిడ్కి వెళ్ళేవాడిని. నాకు లక్ ఏంటంటే కర్నూలులో బుద్ధా పిరమిడ్ కేంద్రము రోజు నేను స్టూడెంట్గా ఉండేవాడిని కదా, కాబట్టి అప్పుడు కాలేజ్ అయిపోగానే మెడిటేషన్కి వెళ్ళేవాడిని. ఒక ఫార్టీ మినిట్స్ అట్లా కూర్చునేవాడిని. సో నలభై రోజుల తర్వాత నాకు ఆ పెయిన్ అనేది లేదు, బ్యాక్ పెయిన్ అనేది లేదు. సో ఇంకా అప్పటి నుంచి నేను ఎప్పుడూ నేను వెనక్కి తిరిగి చూడలేదు. యాక్చువల్గా నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు మూడు సబ్జెక్టులు ఫెయిల్ అయినాను. అంటే మీకు అర్థమవుతుంది, నేను ఒక యావరేజ్ స్టూడెంట్ని. మరి ఇంటర్మీడియట్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినాను, కానీ థర్టీ మార్క్స్ వస్తే పాస్గా పరిగణిస్తారు. నాలుగు సబ్జెక్టులు పాస్ అయ్యి ఒక దాంట్లో థర్టీ మార్క్స్ వస్తే పాస్గా పరిగణిస్తారు. ఆ విధంగా పాస్ అయినాను. తర్వాత ఎప్పుడైతే నేను డిగ్రీలో ఈ యొక్క ఫస్ట్ అటెంప్ట్ నేను, కానీ నాకు స్టేట్లో ఫార్టీ నైన్త్ ర్యాంక్ వచ్చింది. సో అప్పుడు నేను బీఈడీలో కోచింగ్కి వెళ్ళేవాడిని. కోచింగ్కి వెళ్ళిన తర్వాత ధ్యానం చేసి ఇంటికి వచ్చి పడుకుంటే పగలంతా వినేటివన్నీ నాకు మైండ్లో మొత్తం రీల్ తిరిగినట్లుగా ఉండేదన్నమాట. సో నాకు ఈ ధ్యానం అనేది అంటే నాకు ఈ హెల్త్ పరంగా ఉపయోగపడింది, మరి నా యొక్క ఎడ్యుకేషన్ పరంగా కూడా అద్భుతంగా ఉపయోగపడింది. ఆ రోజు నుంచి కూడా నేను ఎప్పుడు ఇంకా ఏ రోజైతే ధ్యానం చేశానో మొదలు పెట్టానో ఆ రోజు నుంచి ఇంకా ఎప్పుడూ నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు. ధ్యానాన్ని వదిలి ఉండడం అనేది అసంభవం అయిపోయింది.
సో ఇంకా అలా నా జర్నీ అలా స్టార్ట్ అయింది. నేను డి బీఈడీ చేశాను. బీఈడీ చేసేటప్పుడు ఒకటి అనుకునేవాడిని, నాకు మ్యాథ్స్ రావు కానీ ఇంగ్లీష్ బాగా వస్తుంది. కానీ నేను డిఎస్సి ఎగ్జామ్ వస్తే మ్యాథ్స్లో వీక్ కదా, నాకు ఎట్లా డిఎస్సి టీచర్ పోస్ట్ వస్తుందని భయపడేవాడిని. కానీ నేను డిఎస్సి ఎగ్జామ్ రాసేసరికి నాకు డిఎస్సిలో ఇరవై మార్కులకి గ్రామర్ వచ్చే విధంగా సెట్ అయితే ఎంత బాగుంటుందో అని అనుకొని నేను రోజు బుద్ధ పిరమిడ్లోకి వెళ్ళేవాడిని. కరెక్ట్గా నేను డిఎస్సి ఎగ్జామ్ రెండు వేల ఎనిమిదిలో రాస్తే మొట్టమొదటిసారిగా డిఎస్సి చరిత్రలో అప్పటిదాకా ఇంగ్లీష్ గ్రామర్ అనేది లేదు. కానీ నేను ఎగ్జామ్ రాసేటప్పటికి ఇరవై మార్కులు గ్రామర్ ప్రవేశపెట్టబడింది. ఇది చూడండి, అంటే విశ్వం మన యొక్క థాట్స్కి అనుగుణంగా ఎలా అంటే మనము ఏం అనుకోలేదు, కానీ విశ్వం మన యొక్క థాట్స్కి అనుగుణంగా ఆ మార్పులను తీసుకుని రాబడింది. సో ఆ రోజు నాకు ఇంగ్లీష్ ప్రవేశపెట్టబడింది కాబట్టి నేను చాలా ధైర్యంగా ఎగ్జామ్ రాశాను. ఇంగ్లీష్ నాకు పోస్ట్ వచ్చేసింది. సో తర్వాత నేను టీచర్గా జాయిన్ అయ్యాను. సో ఈ విధంగా నేను ధ్యానం చేస్తున్నాను, కంటిన్యూ అవుతూ ఉంది. తర్వాత రెండు వేల పదకొండు ఆ టైంలో నేను ఒకసారి అంటే రెండు వేల పది నుంచి కూడా ధ్యాన మహాచక్రాలకు వెళ్తున్నాను. శ్రీశైల ధ్యాన మహాచక్రం రెండు వేల తొమ్మిది, రెండు వేల పది అమరావతి ధ్యాన మహాచక్రము, ఆ తర్వాత వచ్చేసి పదకొండులో విశాఖపట్నం, తర్వాత కడతాలో కంటిన్యూస్గా జరుగు వెళ్తూ ఉన్నాను. రెండు వేల పదకొండు పదిలో అమరావతిలో నేను ధ్యాన మహాచక్రానికి వెళ్ళినప్పుడు ఒక హిమాలయన్ యోగి మనకి సిద్ధేశ్వరానంద భారతీ స్వామి అని చీఫ్ గెస్ట్గా వచ్చాడు. ఆ రోజు ఆయన ఒక క్లాస్ చెప్తూ చెప్తూ ఆయన హిమాలయస్ నుంచి డైరెక్ట్గా వచ్చాడు. ఆయన క్లాస్ చెప్తూ చెప్తూ ఒక విషయాన్ని చెప్పాడు. ఆయన ఒక అఘోరి గురించి చెప్పాడు అనమాట. ఆ రోజు విమలానంద భారతి అనేటువంటి ఒక అఘోరి గురించి ఆ రోజు క్లాస్ ఆ యొక్క యోగి గురించి చెప్తూ చెప్తూ ఆ నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆయన ఆయనకు అఘోరికి ఉన్నటువంటి కొన్ని అతీతమైన శక్తులు అవన్నీ చూ విన్నాను ఆ రోజు. నాకు మొన్న రీసెంట్గా ఏమైందంటే నాకు ఆ విషయంగా అప్పుడుదా నేను మర్చిపోయాను. రీసెంట్గా ఏమైందంటే నాకు డి శివప్రసాద్ సార్, మనకి పత్రి సార్ యొక్క పర్సనల్ అసిస్టెంట్ ఆయన, ఆయన ఎమ్మెన్యూర్ క్లాస్ క్లాస్ చెప్పడానికి వచ్చాడు. వచ్చి నాకు ఒక పుస్తకాన్ని చేతిలో పెట్టాడు. ఈ ఈ పుస్తకం అఘోరి అనే ఒక పుస్తకం నువ్వు తెలుగులో ట్రాన్స్లేట్ చేయాలని చెప్పి. ఆ పుస్తకం ఇంకా నేనేం తెలియదు దాని గురించి నాకు. తీసి ఓపెన్ చేసి చూస్తే అందులో మొత్తం అఘోరి విమలానంద భారతి జీవిత చరిత్ర మొత్తం ఉంది. అసలు దాన్ని ఫస్ట్ నుంచి చదువుతూ ఉంటే అసలు అసలు నాకు ఎక్కడో ఈ కనెక్షన్ ఎలా తగిలింది అనేది ఆశ్చర్యపోయాను. సో అలా ఆ పుస్తకం మొత్తము ఆయన యొక్క ఒక అద్భుతమైన యోగీశ్వరుడు ఆయన. సో అఘోరి విమలానంద భారతి అని ఆ పుస్తకాన్ని కూడా మొత్తం తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. సో తర్వాత వచ్చేసి అంతకుముందు లోబ్సాంగ్ రాంపా గారి జీవిత చరిత్ర, అది తాడై అనే పుస్తకం, ఆ పుస్తకాన్ని కూడా మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. తర్వాత స్ట్రేంజర్స్ అమాంగ్ అస్ అని పత్రి సార్ చెప్పాడు, ఆ పుస్తకాన్ని చదవాలి ప్రతి పిరమిడ్ మాస్టర్ అని చెప్పాను. సో ఆయన ఇచ్చిన ఆ పుస్తకాన్ని కూడా నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. సార్ పత్రి సార్ చేతుల మీదుగానే ఆ పుస్తకాన్ని కడతాల్లో మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. సో మనం అంటే ధ్యానం అనేది ఇలా చేయడం వల్ల గొప్ప ఏం కాదు, ప్రతి ఒక్కరిలో అద్భుతమైన శక్తులు ఉంటాయి. కానీ ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన వచ్చిన తర్వాత మనం ఎక్కడో ఉండే వాళ్ళము ఎక్కడికో మన జీవితాన్ని మలుపులు తిప్పుతూ మనం ఒక స్టైర్వేలో పైకి వచ్చేస్తాం. అంటే ఇదంతటికి కారణం, దీని అంతటికి కారణం ఏంటంటే ధ్యానము. ధ్యానం అనేది ఒక మనం బ్లైండ్గా చేస్తూ వెళ్ళాలంతే, నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు. చేస్తూ ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో ఆ ధ్యానమే నిన్ను ముందుకి తీసుకెళ్తుంది అనమాట. అంటే ధ్యానం చేయనప్పుడు జీవితం వేరుగా ఉంటుంది, ధ్యానం చేసిన తర్వాత జీవితం అనేది ఎలా మారిపోతుందో మనమే ఊహించలేం. అందుకోసమే ధ్యానం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలి. ధ్యానం లేకుండా ఉండే జీవితము అంటే మనం ధ్యానం లేకుండా ఉన్నటువంటి జీవితం ఎలా ఉంటుందంటే మనకు ఒక జంతువులాగా ఉంటుంది, పశుతత్వంలో ఉంటుంది ధ్యానం. ధ్యానం లేకపోతే జీవితం. కానీ ధ్యానం తెలిసిన తర్వాత మనం జీవించే జీవన మార్గం అనేది కంప్లీట్గా మారిపోతుంది. మన పాత నీవు, పాత నేను, కొత్త నేను అని మనం మనల్ని మనమే తరచి చూసుకుంటే ఎంత తేడా వస్తుందో మనం ఊహించలేం. సో దీనికోసం మనం ప్రత్యేకంగా ఏమి ఖర్చు చేయాల్సిన పని లేదు. ఏ ఏ ఒక మనకు ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట ప్రతిరోజు కేటాయించుకోవాలి. మన కోసం మనం జీవించే జీవితం ఏదైనా ఉందంటే ధ్యానం చేసేటువంటి జీవితం మాత్రమే. మనం ఎంతైనా సంపాదించవచ్చు, అంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. నువ్వు ఏమైనా కష్టాలు కష్టాలు అనేటివి కూడా మనకేం జీవితంలో శాశ్వతం కాదు, కీర్తి అనేది కూడా జీవితంలో శాశ్వతం కాదు. కానీ మన కోసం మనం జీవించడం అనేది కేవలం ధ్యానంలో నువ్వు గడిపిన క్షణాలే నీతో వస్తాయి. అంతే తప్ప మనకి ఈ జీవితంలో ఇంకేమీ మనతో పాటు రాదు కాక రాదు. ఒకవేళ నువ్వు ఆ ఈ ధ్యాన మార్గంలో లేకపోతే లేకుండా ఈ జీవితాన్ని కంప్లీట్ చేస్తే మళ్ళీ పునరపి జననం పునరపి మరణం. ఇది ఎంతకాలం? కొన్ని లక్షల సంవత్సరాలుగా మనం భూమి మీదకి వస్తున్నాం, పోతున్నాం. కానీ ఇప్పుడే మనకి ఈ మార్గం దొరికింది. అసలు ఈ భూమి మీద ఇంత అత్యంత సులభమైనటువంటి మార్గం ఏదైనా ఉందంటే మనకు తెలిసి ఈ ఆనాపానసతి అనేటువంటి మార్గమే. సో ఈ మనకు లభించినటువంటి ఈ అద్భుతమైనటువంటి మార్గాన్ని మనం తప్పనిసరిగా మనం సద్వినియోగం చేసుకొని మనం ముక్తి మార్గంలో నడిచి మనకు తెలిసినటువంటి ఈ పద్ధతిని పది మందికి చెప్పాలి. చెప్పి మన కర్తవ్యాన్ని మనము నెరవేర్చుకోవాలి. అంటే దీని అప్పుడే మనం యొక్క జీవిత లక్ష్యం అనేది పూర్తవుతుంది అనమాట. మన జీవితంలో మనకి ఏమి వచ్చింది అనేది కాదు, మనం ఏమి ఇచ్చామనేది ముఖ్యం. మనకి ఎన్ని జీ ఎన్ని రోజులు మనము ఇలాగే ప్రోగు చేసుకుంటున్నాం చెప్పండి. ధనమైనా కానీ ఏదైనా కానీ ప్రోగు చేసుకోవడం అనేది మర్చిపోవాలి మన జీవితంలో.
ఇవ్వడం అనేది ఎన్నో జన్మలుగా మనం ప్రోగు చేసుకుంటూనే వస్తున్నాం. కర్మలైతే కానీ, డబ్బు అయితే కానీ, కీర్తి అయినా కానీ, ప్రతిష్ట అయినా కానీ, అవి కర్మలు అన్నప్పుడు గుడ్ కావచ్చు, బ్యాడ్ కావచ్చు, కానీ వాటన్నింటినీ మనం మళ్ళీ మళ్ళీ అనుభవిస్తూ ఉన్నాము. కానీ ఇంక ఇప్పటి నుంచి మనం ప్రోగు చేసుకోవడం అవసరం లేదు. ఇంకా మనం మన దగ్గర ఏదైతే ఉందో అది నిస్వార్థంగా ఇచ్చేయడమే మన జీవితం, మన జీవిత లక్ష్యం. అలా ఇస్తూ పోవడమే, పోవడానికే మనం ఉన్నాం, అలా ఇవ్వడానికే మనం ఇక్కడ ఉన్నాం. సో మన చివరి శ్వాస వరకు మనము ఇదే మార్గంలో నడిచి ప్రతి ఒక్కరు కూడా ఈ మార్గంని వదిలిపెట్టకుండా అందరూ ముందుకు పోవాలని అందరినీ.
మీరు కొన్ని మార్గాలు కూడా చూ అన్వేషించినారు.
నేను అంటే ధ్యానం పద్ధతుల్లో అనేక రకాల పద్ధతులు ఉన్నాయి, అనేక మంది గురువులు ఉంటారు. కానీ నేను అన్ని గురువుల చాలా గురువుల దగ్గరికి వెళ్ళాను. ఎస్కేఎస్ శివకుండలిని సాధన అని ఆ గురువుకి వెళ్ళాను, గురువు దగ్గరికి వెళ్ళాను. తర్వాత వచ్చేసి ఓం శాంతిలో వెళ్ళాను, రామచంద్ర మిషన్కి వెళ్ళాను. తర్వాత వచ్చేసి అంతర్ముఖానంద స్వామి అని మనకి యూట్యూబ్లో వస్తూ ఉంటాడు, ఆయన శ్రీకాకుళంలో ఉంటారు, ఆయన యొక్క మార్గంలోకి వెళ్ళాను. సో అన్ని మార్గంలోకి వెళ్ళ చాలా మార్గంలో నేను చాలా మంది గురువుల దగ్గర కూడా వెళ్ళాను. అంటే వాళ్ళు తప్పని నేను ఎక్కడ చెప్పను, కానీ అత్యంత సులభమైనటువంటి మార్గం ఏదంటే ఇది పత్రిజీ యొక్క మనం పత్రిజీ బోధించినటువంటి శ్వాస మీద ధ్యాస ఆనాపానసతి మార్గం అనేది చాలా అత్యంత సులభమైన మార్గము, అందరికీ సూటబుల్ అయ్యేటువంటి మార్గం. అన్ ఏ పద్ధతిని మనం విమర్శించడానికి లేదు, కానీ మనకి మనకున్న పరిస్థితులకి ఇది సూటబుల్ అనమాట, ఈజీగా మనకి సూటబుల్ అయ్యే మార్గం. అందుకోసమే ఒక్కరోజు కూడా మిస్ కావాలనిపించదు నాకు. ధ్యానం ధ్యానం చేయకుండా ఒక రోజు అనేది పూర్తి పూర్తి అయితే ఎంతో కోల్పోయినాను అనే ఫీల్ అవుతాను నేను. ప్రతిరోజు మనం ధ్యానం చేయాల్సిందే, అప్పుడే ధ్యానం చేస్తేనే మనకు ఆ రోజు సంపూర్ణంగా ముగిసినట్లుగా మనం భావిస్తాం. అంతేకాని లేకపోతే ఏదో తెలియనటువంటి వెలితి ఉంటుంది. మనం ఎన్ని పూజలు చేసినా కూడా చూడండి, జీవితంలో సంపూర్ణంగా మనకి సంతృప్తి అనేది లభించదు. ఏదో కొద్ది వెళ్తూ ఉంటుంది, ఎంత డబ్బున్నా వెళ్తుంటుంది, ఎంత ధనమున్నా వెళ్తుంటుంది, కానీ సంతృప్తి అనేది ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అంటే ధ్యానంలో నుంచే వస్తుంది. అందుకోసమే ఈ ధ్యానం యొక్క ధ్యానం గురించి ఎంత చెప్పినా మనము మాటల్లో వర్ణించలేం ధ్యానాన్ని. ధ్యానాన్ని ధ్యానం అంటే కేవలం అనుభవించి తీరాల్సిందే. ఈ అనుభవాన్ని మీకు ధ్యానంలో వచ్చే పొందే ఆనందాన్ని.